కమల్ కంపెనీ పెద్ద machine double maker second hand machine అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ రిపేరింగ్ చేసి అమ్మకం కొరకు సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 6,000 రూపాయలలోనే, ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 6,000 రూపాయలలోనే 2 సంవత్సరముల రిపేరింగ్ గ్యారంటీ పీరియడ్తో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్ పరంగా 2 సంవత్సరములు రిపేరింగ్ సర్వీస్ ఇస్తున్నాం. ఇందులో ఎలాంటి సామాగ్రి కుట్టు మిషన్ పరంగా ఎలాంటి రిపేరింగ్స్ ఉన్నా, సామాగ్రి అరిగినా కుట్టు మిషన్ దుకాణం దారులదే 2 సంవత్సరముల పూర్తి బాధ్యతతో అమ్మకానికి ఉంచినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ Kamal company TA1 double maker పెద్ద మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ లుధియానాకు సంబంధించినటువంటి కమల్ కంపెనీ టైలర్ మోడల్ అనగా TA1 double maker పెద్ద మిషన్ లుధియానాకు సంబంధించినటువంటి కమల్ కంపెనీ 2 సంవత్సరంల గ్యారంటీ పీరియడ్తో అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. కొనుగోలు చేయాలనుకునేవారు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ నా యొక్క నెంబర్ని సంప్రదించవలసిందిగా మీ అందరికీ నా యొక్క విజ్ఞప్తిని తెలియపరుస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క డబల్ మేకర్ రిపేరింగ్ పూర్తిగా చేసి ఉందండి. ఈ యొక్క కుట్టు మిషన్లో లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, బొంతలు, పటాలు లాంటివి కూడా కుట్టడానికి అనువుగా ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ మోటార్ కూడా పెట్టుకోవడానికి అనువుగా ఉండేటటువంటి కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి Sheela link model machine second hand అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ చిన్న మిషన్ లింక్ మోడల్ మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్లో శబ్దం తక్కువగా ఉంటూ అధిక నాణ్యత కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. దీని యొక్క ధర కేవలం 4,500 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్కి మోటార్ రాదండి, మీరు విడిగా కొనుగోలు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. క్రింద భాగం స్టాండ్ కూడా మీరు గమనించినట్లయితే బీడు స్టాండ్ మందం చెక్కతో, బీడు స్టాండ్ మందం చెక్కతో Sheela company link model machine, Sheela company link model machine అమ్మకానికి సెకండ్ హ్యాండ్ పాత మిషన్ సెట్ సిద్ధంగా ఉంది. కొనుగోలు చేయాలనుకునే వారు నా యొక్క నెంబర్ని కూడా సంప్రదించవచ్చు.
సెకండ్ హ్యాండ్ మిషన్స్ అమ్మకానికి మీ వద్ద ఉన్నవా అంటూ చాలా మంది నన్ను ప్రతిరోజు యూట్యూబ్ ద్వారా అడగడం జరుగుతుంది. మీ అందరి కొరకు సెకండ్ హ్యాండ్ లో ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ మన దగ్గర అమ్మకానికి సిద్ధముగా ఉన్నవి. ఇంతకు ముందు మీరు చూసినటువంటి మిషన్ మన వద్ద ఇప్పుడు రెడీగా ఉన్నటువంటి మిషన్ షీలా ఉంది, ఉషా ఉంది, శక్తి కంపెనీ ఉంది, శాంత కంపెనీ ఉంది, కమల్ కంపెనీ డబల్ మేకర్ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉంది. వీటితో పాటు మన వద్ద జిగ్జాగ్ కమల్ కంపెనీలో జిగ్జాగ్ కుట్టు మిషన్ కూడా అమ్మకానికి సిద్ధముగానే ఉన్నది. ఈ యొక్క పూర్తి సెకండ్ హ్యాండ్ మిషన్స్ మన షాప్ నుండి అమ్మడం జరుగుతుంది. 2 సంవత్సరముల రిపేరింగ్ ఫ్రీ సర్వీస్ తో అమ్మకానికి ఉన్నవి.